Addanki, కందుకూరు నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను మన్నిస్తూ ఆ ప్రాంతాలను తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతూ రాష్ట్ర కేబినెట్ తీసుకునే నిర్ణయం ఎంతో సంతోషదాయకమని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. గత ప్రభుత్వం చేసిన అశాస్త్రీయ జిల్లాల విభజనను సరిదిద్దుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే నిర్ణయం తీసుకుందన్నారు.
వాస్తవమే, ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు కరెంటు నిలిపిన మాట వాస్తవమే. అక్కడ సమన్వయ లోపంతో జరిగిన మాటమే. దాని మీద తక్షణమే ఏం జరిగింది అనేది రిపోర్ట్ తీసుకుని రమ్మని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునేది. అదే కాకుండా రెండు డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయం లోపం ఉంటే వాళ్ళ పొద్దున మాట్లాడాము, కూర్చొని మాట్లాడాము, ఈవోని పిలిపించాము. అదేవిధంగా మా సీఎండీని, ఎస్సీని, తగిన అధికారులను కూడా పిలిపించడం జరిగింది. కొంతమేరకు క్లారిటీ వచ్చింది. మళ్ళీ 6-7 తారీఖులో మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, నేను, అదేవిధంగా అధికారులు, దేవాదాయకు సంబంధించిన అధికారులు కానీ, అదేవిధంగా డిస్కమ్కి సంబంధించిన ఎలక్ట్రిసిటీ సంబంధించిన అధికారులు కూర్చొని దాన్ని ఇబ్బంది లేకుండా చేస్తాం. అదేవిధంగా ఇట్లాంటి చర్యలు ఎప్పుడు కూడా జరగకుండా చూస్తాం. ఎందుకంటే ప్రజల మనోభావాలకు సంబంధించింది కాబట్టి చిన్న చిన్న పొరపాటు జరిగితే కనుక దాన్ని మళ్ళీ సరిచేసి, దాన్ని కూడా మా దృష్టికి రాగానే 10 నిమిషాల్లోనే మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రాగానే అధికారులు మందలిచ్చి ఇమీడియట్గా దాన్ని కనెక్షన్ ఇవ్వమని చెప్పాం. ఏదైనా చిన్న చిన్న సమన్వయ లోపం ఉన్నా సరే దాన్ని ఇమీడియట్గా తీర్చి తక్షణమే దాన్ని సరిచేసి ఇమీడియట్గా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సాల్వ్ చేస్తాం తప్పకుండా.
అంటే కొంత రాజకీయ విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు దీనిపై.
ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు రాజకీయ విమర్శలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. చిన్న పొరపాటు జరిగిన దాన్ని ఇమీడియట్గా సరిదిద్దామని చెప్పేశాము. దాన్ని పట్టుకొని 24 గంటలు అదే పనిగా రాజకీయ విమర్శ చేయటం తగదు. దానికి చిన్న సమన్వయ లోపం వల్ల జరిగిన దాన్ని ఇమీడియట్గా తప్పు చేసాం. దాని మీద ఎవరైతే దానికి బాధ్యతలో వాడిని తప్పకుండా శిక్షిస్తాం.
ఇంకోటి, సనాతన ధర్మాన్ని కాపాడలేకపోతున్నారని చెప్పి పేర్ని నాని గారు అంటున్నారు, దాన్ని ఎలా చూస్తారు?
సనాతన ధర్మం ఏ ధర్మం అయినా కూటమి ప్రభుత్వంలోనే ప్రజలకు కానీ ఎక్కడైనా న్యాయం జరిగేది. వాళ్ళలాగా ఎప్పుడు కూడా ప్రతి చిన్నదాన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకునే ప్రభుత్వం కాదు. ఎక్కడన్నా ఏదైనా చిన్న చిన్న సమన్వయ లోపాలు ఉంటే దాన్ని సరి చేసుకొని ముందుకెళ్తామని ఇందాక కూడా చెప్పాను. దాని ప్రకారమే ముందుకెళ్తాం. అది వాస్తవమే. ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.
Please watch YK News.